చాలామందికి సొంతిల్లు కట్టుకోవాలనే కల ఉంటుంది. సొంతిల్లు ఉంటే ఆ ధీమానే వేరు. మధ్యతరగతి నుంచి సంపన్నుల వరకు అంతా తమ తమ స్థాయిని బట్టి సొంతిల్లు లేదా సొంతింటి స్థలాన్నైనా కొనుగోలు చేస్తుంటారు. ఇప్పటి వరకు అద్దెకు ఉన్న వాళ్ళు సైతం ఇప్పుడు సొంతింటి కోసం ఆరాటపడుతున్నారు. ఎవరి స్థాయిని బట్టి వారి బడ్జెట్కు అనుగుణంగా ఎక్కడో ఓ చోట సొంతిల్లు కట్టుకోవాలని లేదా సొంతింటి స్థలాన్ని కొనుగోలు చేయాలని ఎంతోమంది కోరుకుంటున్నారు. హైదరాబాద్ రియాల్టీ మార్కెట్లో ఇళ్ల ధరలు ప్రతి ఏటా పెరుగుతూనే ఉన్నాయి. కానీ ఈ ఏడాది మాత్రం కొంత స్థిరంగా ఉన్నట్లు నివేదికలు చెప్తున్నాయి. మళ్లీ ఒకేసారి పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇదిలా ఉండగా ఇప్పుడున్న పరిస్థితులలో హైదరాబాద్ విజయవాడ హైవే వైపు పెట్టుబడి పెడితే అత్యధిక లాభాలను సంపాదించుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రధాన కారణం అన్ని హైవేల కంటే ఇప్పుడు ఎక్కువగా అభివృద్ధి హైదరాబాద్ విజయవాడ హైవే వైపే జరుగుతుంది. చౌటుప్పల్ వరకు మెట్రోను విస్తరించే ప్రతిపాదన, 8 లైన్లుగా హైవే విస్తరణ పనులు జరుగుతుండటం, అతి తొందరలోనే చౌటుప్పల్ వరకు హైదరాబాద్లో కలిసిపోయే విధంగా నిర్మాణాలు జరుగుతుండటం, మల్కాపూర్ ఏరియాలో గ్రీన్ ఇండస్ట్రియల్ సెజ్ను ఏర్పాటు చేయటం, మరెన్నో డెవలప్మెంట్లు కూడా ఈ హైవేకే రాబోతుండటంతో ఇప్పుడు స్థిరంగా ఉన్న ధరలు ఒకేసారి పెరిగే అవకాశం ఉంది. కొద్దిగా ఆర్థిక ప్రణాళిక వేసుకుంటే ఈ హైవేలో ఇన్వెస్ట్ చేసేవారికి తక్కువ సమయంలోనే ఎక్కువ లాభాలు వస్తాయనటంలో ఎటువంటి సందేహం లేదు.